Preview.
ఈ లిక్కర్ మీద కూడా అక్కడక్కడ ఈ వ్యాపారస్తులు చిన్న చిన్న తప్పులు చేస్తున్నట్టుగా నా దృష్టికి వచ్చింది. అధికారులు, జిల్లా అధికారులు, జిల్లా ఎక్సైజ్ శాఖ వారు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖ అధికారులు కూడా ఈ లిక్కర్ షాపులు వాళ్ళకి యాజమాన్యాలకి కొమ్ము కాస్తూ బెల్ట్ షాపులు నడిపిస్తున్నట్టుగా నా దృష్టికి వచ్చింది. అధికారులకి హెచ్చరిస్తున్నాం, అలాగే లిక్కర్ షాప్ యజమానులకు కూడా హెచ్చరిస్తున్నాను. ఇమ్మీడియట్గా కానీ బెల్ట్ షాపులు కానీ ఆపకపోతే దీని మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొనబడద్ది. రాజానగర నియోజకవర్గంలో ఎక్కడ ఎలాంటి బెల్ట్ షాపులు ఉండకూడదు. నిర్దేశించినటువంటి సమయాన్ని మించి లిక్కర్ షాప్ ఎక్కడ ఓపెన్ చేసి ఉండకూడదు. అలాగే కొన్ని చోట్ల స్కూళ్ళ దగ్గర, దేవాలయాల దగ్గర కూడా లిక్కర్ బెల్ట్ షాపులు పెట్టినట్టుగా కూడా నా దృష్టికి వచ్చింది. అధికారులు మరొకసారి హెచ్చరిస్తున్నాను. అది ఎక్సైజ్ శాఖ జిల్లా అధికారులు కానివ్వండి, మండల స్థాయి అధికారులు కానివ్వండి, నియోజకవర్గ స్థాయి అధికారులు కానివ్వండి, ఎక్కడైనా ఇమీడియట్ గా ఈ ఒక్క బెల్ట్ షాపులన్నీ కూడా ఆపకపోతే మీ మీద కూడా చర్యలు ఉంటాయి. ఖచ్చితంగా అధికారులపై కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎక్సైజ్ మంత్రి వర్యులు కొల్లు రవీంద్ర గారికి కూడా మీ మీద ఫిర్యాదు చేయబడుద్ది. ఎక్కడ కూడా రాజానగర నియోజకవర్గంలో బెల్ట్ షాపులు ఉండడానికి వీలు లేదు. అదేవిధంగా స్కూల్ దగ్గర, దేవాలయాల దగ్గరలో ఎక్కడ కూడా మద్యం అమ్మడానికి వీలు లేదు. ఈ విషయాన్ని ఇమీడియట్ గా కూడా అధికారులు స్పందించి ఈ యొక్క లిక్కర్ మాఫియాని అడ్డుకట్ట వేయాలని ఆదేశిస్తున్నారు. లేదంటే స్వయంగా నేనే దిగి నేనే పట్టుకుని ప్రభుత్వానికి అప్పగించాల్సి ఉంటుంది. దయచేసి గమనించగలరు. ఎవరో ఏదో చెప్తే కాదు, ఖచ్చితంగా మాత్రం ఎవరు కూటమి నాయకులు చెప్పినా సరే విడిచిపెట్టేది లేదు. లిక్కర్ మాఫియా ప్రభుత్వం ఏ ఏదైతే నియమ నిబంధనలు ఇచ్చిందో దాని ప్రకారం మద్యాన్ని అమ్మకాలు జరగాలి. బ్యాచ్ నెంబర్లు ఎక్కడైనా సరే బెల్ట్ షాపులు మా కార్యకర్తలు జన సైనికుల దృష్టికి వచ్చినా పట్టుకుని ఆ యొక్క కేసు కానీ బుక్ చేస్తే బెల్ట్ షాపుల మీద తీవ్రమైన కేసులు ఉంటాయి. అది బ్యాచ్ నెంబర్ ప్రకారం కూడా ఏ షాపు నుంచి వెళ్ళిందో కూడా వివరాలు ఉంటాయి కాబట్టి వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని సందర్భంగా తెలియజేస్తున్నాం.